మొన్న కూడా ఇక్కడే ఉన్నట్టున్నారు.
అవును.
ఆయన కార్యకర్తలతో ఉన్నారు. తర్వాత అన్ని కమిటీలు రద్దు చేశారు తెలంగాణకు సంబంధించినవి. సమర్థులతో మళ్ళీ సరైన వాళ్ళతో కొత్త కమిటీలు నియమిస్తాను, ఎవరైతే సేవ చేశారో వాళ్ళకే బాధ్యత ఉంటుంది, వాళ్ళకే పదవులు అప్పగించడం జరుగుతుంది. మూడవది, మన దగ్గర గెలిచి నిలదొక్కుని వేరే పార్టీలోకి పోయి తెప్ప తగలేసిన వాళ్ళ గురించి మీరేం దిగులు పడకండి అని కూడా వాళ్ళకు ఒక మాట. అంటే చాలా కొంచెం లోడెడ్ వర్డ్స్, బరువైన మాటలే ఆయన మాట్లాడారని మనం తెలుసుకోవచ్చు. ఒకటండి, చంద్రబాబు నాయుడు కదా ఎవరైనా సరే తెలంగాణను మరీ ముఖ్యంగా హైదరాబాద్ను ఎలా వదులుకుంటారండి?
అవును
అది ప్రశ్నే లేదు. చంద్రబాబు అధికారికమైన లేకపోతే సమగ్రమైన నివాసము ఇప్పటికి కూడా హైదరాబాదే కేర్ ఆఫ్ అడ్రస్ తప్ప, అలాగే హెరిటేజ్ సంస్థ అయినా ఇంకోటైనా ఆ మాటకు వస్తే అందరి అడ్రస్లు ఇంకా ఉమ్మడి రాజధాని కదా, దాగునే పూర్వ భవానుబంధములు అనేవి ఎక్కడికి పోతాయి.
అవును. ఉమ్మడి రాజధాని.
కాబట్టి హైదరాబాదు దేశ రాజకీయాల్లో, దక్షిణాది రాజకీయాల్లో ఉన్న ప్రాధాన్యత. రెండవది, అది ఎందుకో పార్టీ ఏదైనా కూటమి ఏదైనా చంద్రబాబుకి చాలా ఇష్టమైన, ఆయనకు చాలా ఆయన చేతుల్లో పెరిగిన రేవంత్ రెడ్డి ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు. నిజానికి గతసారి ఎన్నికల్లో పోటీయే చేయలేదు. పోటీ చేయకపోవడం ఏంటి, పోటీ చేయకుండా గెలుపు సాధించటం అంటే ఇదే. చంద్రబాబు నాయుడు తనకు పూర్తి బ్రహ్మరుద్రాదులు వచ్చినా నిన్ను కాపాడలేరు అని తనను సవాల్ చేసినటువంటి కేసీఆర్ను ఓడించడం కంటే చంద్రబాబు నాయుడుకి ఇంకా వేరే లక్ష్యం ఏమీ ఉండదు.
<laughs> కరెక్ట్. లక్ష్యం లేదు.
కాబట్టి కొన్నిసార్లు పోటీ చేయకుండానే, కత్తి పట్టుకోకుండానే యుద్ధం చేసినట్టుగా ఆయన పోటీ చేయకుండానే రేవంత్ రెడ్డిని రప్పించుకోవడం ద్వారా, గెలిపించుకోవడం ద్వారా తన లక్ష్యం నెరవేర్చుకున్నారు. అందుకని ఆయన ఎక్కడ వేరే కారణాలు చెప్పట్లా, ప్రత్యేక పరిస్థితులు ప్రత్యేక పరిస్థితులు అంటున్నారు. అప్పుడు ఆయన నిర్బంధంలో ఉన్నారు, అది నిజమే. కానీ అది ఒకటే కారణం కాదు, ఓట్లు చీలిపోకూడదు, ప్రతి ఓటు కేసీఆర్ వ్యతిరేకమైంది ఇటు రావాలని ఆయన లక్ష్యం.
అవును
ఇప్పుడు ఒక విచిత్ర పరిస్థితి ఏంటంటే, ఇంత ఇష్టమైన రేవంత్ రెడ్డి ఏమో ప్రత్యర్థి శిబిరంలో ఉన్నారు, ఈయనేమో ఎన్డీఏకు ప్రధాన మద్దతుదారుగా ఉన్నారు. రెండవది, కూటమి కాపాడుకోవాలన్నది అనుక్షణం. అది బీజేపీకి చాలా తక్కువ స్థానాలు ఉన్నాయి, ఏ క్షణంలో ఎన్డీఏ కూటమి మోడీ అది వదిలిపెట్టట్లేదు. సో ఈ సమయంలో తెలంగాణలో ఆయన చాలా ఒక ద్వంద్వ రాజకీయం కాదు, చాలా త్రిముఖ రాజకీయమో ఏదో నడపాల్సిన ఒక పరిస్థితి. కాబట్టి ఆయన అంత సమయం ఇస్తున్నారు. ఇంకోటి కూడా వర్మ, ఆయనకి ఎప్పుడు తెలంగాణ మీద చాలా ఆసక్తి ఉంది. ఆయన పదే పదే నిన్న కూడా చెప్పింది ఏంటి, మనకు 26% ఓట్లు, 15 సీట్లు వచ్చాయి 2014లోనే.
అవును.
అప్పుడైతేనండి మిత్రులు ఆయన లేక్ వ్యూ గెస్ట్ హౌస్లో ఉండేవాళ్ళు కదా, సరే లేక్ వ్యూ కాదు ఆ పక్కన రాజ్భవన్ పక్కన.
రాజ్భవన్.
అయినా అప్పుడు అంటుండేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ టీడీపీ నాయకులు, ఏపీ నాయకులు, ఎక్కువ టైం తెలంగాణ వాళ్ళకి ఇస్తున్నారు, మాకు ఎక్కువగా ఇవ్వడం లేదని. దాంతో ఆ తర్వాత సమస్యలకు కూడా దారితీసింది అనుకోండి. ఇప్పుడు ఏం చేస్తారనేది ఒకటి ఉంది. ఇంకో మాట కూడా చెప్పారు ఆయన, ఆంధ్రప్రదేశ్లో లాగా కష్టపడితే ఇక్కడ కూడా మనం అధికారంలోకి వస్తాము. రెండోది, నాకు రెండు రాష్ట్రాలు రెండు కళ్ళు అని గతంలో చెప్పినటువంటి మాట కూడా కార్యకర్తలకు మళ్ళీ చెప్పినట్టుగా ఉంది.
అవును.
ఇంకో పెద్ద కీలకమైన మాట, యువరక్తం ఎక్కిస్తా.
ఏపీలో 80 స్థానాల్లో కొత్త అభ్యర్థులను పెడితే అందరూ విజయం సాధించారు. కాబట్టి తెలంగాణలో కూడా సరైన వాళ్ళను, కొత్త వాళ్ళను, యువ రక్తం ఎక్కిస్తాను అంటే, యువ రక్తం అంటే మీరు చూడండి, జిహెచ్ఎంసీ ఎన్నికలు మొదటిసారి జరిగినప్పుడు ఇన్ఛార్జ్ ఎవరు? లోకేష్.
లోకేష్.
లోకేష్కు కేటీఆర్కు మధ్యలో అప్పుడు సరస సలాపాలు చాలా తీవ్ర స్థాయిలో జరుగుతూ ఉండేవి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆయన తెలంగాణను బందోబస్తు చేయాలని అనుకుంటున్నారు అనేది స్పష్టమవుతుంది. ఆ ఫోకస్ కూడా పెడతారు. రెండోది ఎన్టీఆర్ ట్రస్టు, తన నివాసము, కీలకమైన ఇవన్నీ ఉన్నాయి కాబట్టి it's going to happen.
అవును.
కాకపోతే దీని ప్రభావంతో టీడీపీలో ఎలాంటి మార్పులు వస్తాయనేది ఒకటి, అసలు తెలంగాణ రాజకీయాల్లో సమీకరణాల్లో ఏం మార్పులు వస్తాయనేది ముఖ్యమైన అంశం అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్ బీజేపీలో కలుస్తుందని కాంగ్రెస్, కాంగ్రెస్తో కలిసిందని బీజేపీ, ఒకరినొకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. కానీ మొత్తానికి బీజేపీ బీఆర్ఎస్ అయితే క్రాస్ రోడ్స్ దగ్గర ఉంది అనేది నిజం.
క్రాస్. అవును.
టీడీపీ కూడా క్రాస్ రోడ్స్లోనే ఉంది. ఎందుకంటే వాళ్ళు బీజేపీతో స్నేహము, రేవంత్ రెడ్డితో స్నేహము, కాంగ్రెస్ టీడీపీ కలిసే అవకాశం లేదు.
<laughs>
కాబట్టి ఈ సమయంలో ఏవో కొన్ని ఎత్తుగడలు, ఆఖరికి ఇది ఎంతవరకు అంటే మనం తర్వాత విడిగా చర్చిస్తాం.
అవును.
కానీ నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చేస్తే కూడా దీని వెనక టీడీపీ నాటి వైరుధ్యం ఉందా, లేదా బాలకృష్ణకు నాగార్జునకు పడదు కాబట్టి చేశారా, రేవంత్ రెడ్డికి వాళ్ళ మనోగతం తెలుసు కాబట్టి చేశారా?
అవును. అవును. <laughs>
కాబట్టి దీంట్లో కూడా టీడీపీ తాలూకు ప్రభావము ముద్ర ఉందేమో అని పరిశీలకులు, సామాన్యులు కూడా అనుకుంటున్న ఒక పరిస్థితి.
అవును.
సో అంత ప్రగాఢమైన ముద్ర. ఇంకోటి కూడా చూడండి, మీరు అమరావతి అభివృద్ధి అంటున్నారు, మళ్ళీ డిసెంబర్ నుంచి మొదలు పెడతామని మంత్రి నారాయణ నిన్న చెప్పారు. అంటే ఇంకా సమయం తీసుకుంటారు. ఈ లోపల రేవంత్ రెడ్డి ఫోర్త్ సిటీ అని మొదలుపెట్టారు. ఫోర్త్ సిటీ అని సైబరాబాద్ అభివృద్ధి గురించి ఆయన పదే పదే చెప్తున్నారు.
అవును.
సైబరాబాద్ చంద్రబాబు నాయుడు ప్రారంభిస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి పూర్తి చేశారు అని ఈయన ఉభయతారకంగా ఇటు ఇద్దరిని కూడా కలిపి ఈయన మాట్లాడుతున్నారు.
అవును. <laughs>
సో ఇన్నిటి మధ్యలో ఏమి రాజకీయం నడుస్తుంది? ఇంకోటి కూడా లోటస్ పాండ్లో జగన్ ఇంటి ముందున్నటువంటి ఆక్రమణలు అనే వాటిని తొలగించడం. ఇప్పుడు నాగార్జున ఇప్పుడు తొలగించారు, కానీ జగన్ ఇంటి దగ్గర తొలగించడం అనేది 2 నెలల కిందట దాదాపు అప్పుడు ఒక ఏది
అవును సార్, ఇంకా ఉన్నదంటున్నారు లోటస్ పాండ్కి ముప్పు
ఉంది. ఎందుకంటే ఈ హైడ్రా దీని జాబితాలో చాలా వివరాలు అవన్నీ ఉన్నాయి కదా, కాబట్టి దాని ప్రకారం అది ఒక సపరేట్ టాపిక్.
అవును.
కానీ మొత్తం మీద ఏంటంటే హైదరాబాద్ రాజకీయాల్లో చంద్రబాబు తిరిగి రావటం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవటం, కేంద్రంలో మోదీ వీళ్ళ మీద ఆధారపడే పరిస్థితి, దీనివల్ల టీడీపీ ప్రభావము, టీడీపీ ముద్ర మళ్ళీ కొంచెం ప్రస్ఫుటమవుతుంది. రేపు బాలయ్య బాబు 50వ సినీ ప్రవేశ వేడుకలు జరిగినప్పుడు అప్పుడు అసలు డైలాగులు మీరు వింటారు.
సినీ సినీ <laughs> ఓకే.
<laughs>
సార్ ఏంటి జగన్మోహన్, అవును, మా దారి వేరు, మా బ్లడ్ వేరు.
ఆ రూట్ వేరు, బ్లడ్ వేరు, ఇది వేరు, అవన్నీ మనం అప్పుడు వింటాం. సో ఆ పూర్తి స్వరూపం మీరు ఒకటి గుర్తు చేసుకోండి. చంద్రబాబు నాయుడు ఇక్కడ
మురళీమోహన్.
మురళీమోహన్ వేడుకలు వాటిలో పాల్గొన్నాడు చంద్రబాబు నాయుడు. ఏది బయటకు వచ్చాక అప్పుడప్పుడే పొత్తు చర్చలు ఇంకా పూర్తి కాల, జైత్రయాత్ర మళ్ళీ ప్రారంభమవుతుంది అని చంద్రబాబు నాయుడు చెప్పింది ఎక్కడ అంటే మురళీమోహన్ వేడుకల్లో.
అవును అవును.
ఆయన 75, 70, 80 దాటాడు కదా మురళీమోహన్.
80 దాటారు.
కాబట్టి ఇదంతా ఒక thread, second thread, second line మీరు ఒకటి చూసుకోవాల్సి ఉంది. తెలంగాణ రాజకీయాల్లో సెకండ్ లైన్ ఒకటి నడుస్తున్నట్టుగా ఉంది.
ఓకే సార్, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు, అవును అవును, మళ్ళీ రావచ్చు, ఏముంది,
సరైన అధ్యక్షుడిని పెడితే టీడీపీ వనరులు ఉన్నాయి, అధికారం ఉంది పక్కనే కాబట్టి. పైగా ఇవి రెండు కవల పిల్లలు లాంటివే కదా, ఎన్ని చెప్పినా ఆటోమేటిక్గా.
అధికారం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా బెల్లం ముందు చీమలో చేరినట్టు.
అప్పుడేదో అధికారం ఇంకొంచెం ఎక్కువ తెచ్చుకుందాం అనుకోవడంలో అది కొంచెం ప్రయోగం బెడిసి కొట్టింది తప్ప ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటారు.
అవును.
Once bit and twice shy అంటారు కదా, ఒకసారి దెబ్బతింటే రెట్టింపు జాగ్రత్త తీసుకుంటారని చాలా అండర్ గ్రౌండ్ వర్క్ అయితే చేస్తున్నారు చంద్రబాబు తెలంగాణ టీడీపీలో.
ఓకే ఓకే సార్, జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్ మోడ్లో ఉన్నారా? ఎందుకు ఎక్కువగా బెంగళూరులో ఈయన మకాం వేస్తున్నారు? వైసీపీ ఈ కోర్ టీం అంతా కూడా ఎక్కడికి పోయింది? అరెస్టుల భయమా లేకపోతే వేరే ఏమన్నా వ్యూహాలు రచిస్తున్నారా? ఇది పెద్ద ఎత్తున జరుగుతున్న చర్చ.
అరెస్టా రెస్టా అని చెప్పడం చాలా కష్టం.
ఓకే.
ఇప్పుడు కమ్యూనిస్టులాగానో లేకపోతే ఇంకొన్ని ప్రజా సంఘాలలాగానో ఎలవేళలా సమస్యల మీద లేవనెత్తేసి ధర్నాలు చేసి అవి చేసి అంత హడావుడి పడక్కర్లేదు.